ఏపీకి బడ్జెట్ కేటాయింపులు బాగున్నాయి, ఇది టీడీపీ రియాక్షన్. అన్నీ ఏపీ, బీహార్కే, తెలంగాణకి ఏం లేవు, ఇది బీఆర్ఎస్ ఆవేదన. టీడీపీ జేడీయూని ప్రసన్నం చేసుకోవటానికి బడ్జెట్లో కేంద్రం ఉదారంగా నిధులిచ్చింది, ఇది కాంగ్రెస్ సెటైర్. కానీ వైసీపీ స్పందన మాత్రం అయోమయంగా ఉంది. సూటిగా కేంద్ర బడ్జెట్ బాగుంది అనలేదు, అలాగని బాగోలేదు అని కూడా విమర్శించలేదు. అటు కేంద్రాన్ని విమర్శించలేక, ఇటు అమరావతికి ఇచ్చిన 15,000 కోట్ల నిధులు తక్కువ చేసి చూపించలేక సతమతమవుతోంది. నిజంగా జగన్ లాంటి పరిస్థితి ఏ నాయకుడికి రాకూడదని నెటిజన్లు సానుభూతి చూపిస్తున్నారు. కేంద్రాన్ని తిట్టలేరు, అలాగని కేంద్రంలో భాగస్వామిగా ఉన్న టీడీపీ చేసిన ప్రయత్నాల్ని మెచ్చుకోలేరు. ఏ స్టాండు తీసుకోలేక జగన్ ఒంటరిగా మిగిలిపోయారు. కనీసం బడ్జెట్పై ఎలా స్పందించాలో తెలియని అయోమయ స్థితిలో ఆగిపోయారు. తనని ఇబ్బంది పెట్టి తన తండ్రిపై కేసులు పెట్టిన కాంగ్రెస్తో జగన్ ఎప్పటికీ కలవలేరు. అలా కలిస్తే అది మాట తప్పను మడమ తిప్పను అన్న తమ మాటకి విరుద్ధం. అందుకే జగన్ కాంగ్రెస్ ఉన్న ఇండియా కూటమిలో లేరు. అలాగని NDA తో కూడా బహిరంగంగా స్నేహం చేయటం లేదు. జగన్కి ఏపీలోని మైనార్టీల ఓట్లు కావాలి. BJP కి మద్దతిస్తే ఆయన్ని మైనార్టీలు నమ్మరు. అదే సమయంలో క్రిస్టియన్ సమాజం కూడా జగన్ని దూరం పెడుతుంది. మతతత్వ BJP కి దగ్గరయ్యారని ఆడిపోసుకుంటుంది. అందుకే జగన్ BJP తో వీలైనంత జాగ్రత్తగా మసులుకుంటారు. BJP కి దగ్గరగా ఉండలేరు, అలాగని ఆ పార్టీని ఆయన విమర్శించను లేరు. BJP ని విమర్శిస్తే కేంద్ర దర్యాప్తు సంస్థలతో తనకి ప్రమాదం అనేది జగన్ అనుమానం. అందుకే గతంలో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఏ బిల్లుకైనా జగన్ బేషరతుగానే మద్దతిచ్చారు. 2019 నుంచి 2024 వరకు ఏపీ ప్రత్యేక హోదా అనే డిమాండ్ని పరిమితంగానే వినిపించారు. 2024లో అధికారం కోల్పోయాక మాత్రం హోదా కావాల్సిందేనంటూ వైసీపీ ఎంపీలు పార్లమెంట్లో రచ్చ చేయటం వారి డబుల్ గేమ్కి నిదర్శనం. తాజాగా స్పీకర్ ఎన్నిక సందర్భంగా కూడా BJP కి వైసీపీ మద్దతు ఇవ్వటం విశేషం. ఇక బడ్జెట్ విషయానికి వస్తే గతంలో కంటే ఈసారి ఏపీకి కేటాయింపులు మెరుగ్గా ఉన్నాయి అనేది వాస్తవం. అమరావతికి ఇచ్చే 15,000 కోట్ల రూపాయలు ఆర్థిక సాయమా లేక కేవలం రుణమా అనే విషయాన్ని పక్కన పెడితే ఆ రుణాన్ని తీర్చగలమా లేదా అనే విషయాల జోలికి వెళ్ళొద్దు అని కేంద్రం భరోసా ఇచ్చింది. అంటే అది వరల్డ్ బ్యాంక్ ఇచ్చే రుణమే అయినా కేంద్రం దానికి గ్యారెంటీ ఉంటుంది. ఎప్పట్లోగా తీర్చాలి, ఎలా తీర్చాలి అనేది తర్వాతి విషయం. అంటే ఒక రకంగా అమరావతి నిర్మాణానికి పెద్ద భరోసా లభించినట్టే. అదే సమయంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం బాధ్యత కూడా పూర్తిగా తమదేనంటూ కేంద్రం క్లారిటీ ఇచ్చింది.
ఇక రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామంది. పారిశ్రామిక కారిడార్లకు రాయితీలు, మౌలిక వసతుల కోసం నిధులు. ఇలా ఈసారి బడ్జెట్లో ఏపీకి భారీగానే వరాలిచ్చింది కేంద్రం. అంటే టీడీపీ వినతుల్ని ఫలించాయి అనుకోవాలి. అదే సమయంలో ఏపీ నుంచి తమకు వచ్చిన ఎంపీ సీట్ల అవసరాన్ని BJP గుర్తించింది అనే చెప్పాలి. ఈ విషయం వైసీపీకి నచ్చటం లేదు. టీడీపీని తిట్టాలి కానీ BJP ని కష్టపెట్టకూడదు అన్నట్టుగా ఉంది వైసీపీ పరిస్థితి. అమరావతికి ఇచ్చిన 15,000 కోట్ల రూపాయలను అప్పుగానే పరిగణించాలి అని అంటే ఏపీకి కేటాయింపులేవీ లేవని అంటున్నారు జగన్. మరి వైసీపీ హయాంలో అసలు అమరావతి లేదు, దానికి నిధులు లేవు. ఇప్పుడు కనీసం 15,000 కోట్లు అప్పైనా పుడుతుంది. దీనికి జగన్ సంతోషించాల్సింది పోయి విమర్శిస్తున్నారు. పోలవరం ప్రాజెక్ట్ని కేంద్రమే పూర్తి చేస్తామని స్పష్టంగా చెప్పినా అసలు నిధులేవి అంటూ జగన్ నిలదీయటం విచిత్రంగా ఉందని అంటున్నారు టీడీపీ నేతలు. పొరుగు రాష్ట్రంలోని అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు కూడా ఏపీకి ఘనంగా నిధులిచ్చారు అని చెబుతున్నారు. సోదర రాష్ట్రానికి కేటాయింపులు బాగున్నాయని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మరి జగన్కి ఇవన్నీ కనపడటం లేదా అని వైరి వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. మొత్తం మీద బడ్జెట్ కేటాయింపులపై మరోసారి జగన్ తన అక్కసు వెళ్ళగక్కారు. ఇటు టీడీపీని తప్పుపట్టాలి, అటు BJP కి నొప్పి తెలియకూడదు అన్నట్టుగా డబుల్ గేమ్ మొదలుపెట్టారు. ఏపీకి బడ్జెట్లో ఏమీ దక్కలేదని అదంతా టీడీపీ అసమర్థత అని రచ్చ చేస్తున్నారు. పోనీ తన హయాంలో ఏం జరిగిందో చెప్పే ధైర్యం కూడా జగన్కి లేదు. అందుకే ఆయన పరిస్థితి ఇప్పుడు అయోమయంగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.